బాయ్కాట్ మాల్దీవ్స్, భారత్ మాల్దీవుల బంధానికి బీటలు, బాయ్కాట్ అంటూ బాలీవుడ్ తారలు ట్వీట్. భారత్ మాల్దీవుల బంధం మరింత బలహీనపడింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై మాల్దీవుల మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇందుకు కారణం. అసలేం జరిగిందంటే, గత కొంతకాలంగా బలహీనపడుతూ వస్తున్న భారత్ మాల్దీవుల బంధం తాజాగా మరో కీలక మలుపు తిరిగినట్టు కనిపిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ lakshadweep కి వెళ్లడం, అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలపై మాల్దీవుల మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఫలితంగా బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ ట్వీట్లు వెల్లువెత్తుతున్నాయి. ఇది జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే lakshadweep కి వెళ్లారు. అక్కడి పర్యాటకానికి ఉత్తేజాన్ని ఇచ్చే విధంగా వ్యాఖ్యలు చేశారు. స్నార్కెలింగ్ గురించి ప్రస్తావించారు. బీచ్లంటే ఇష్టం ఉండేవారు ముందుగా lakshadweep కి రావాలని పిలుపునిచ్చారు. అయితే మాల్దీవులకు ప్రత్యామ్నాయంగా lakshadweep కి రండి అని మోదీ చెప్పినట్టు నెటిజన్లు భావించారు. ఇంతలో ఇండియాపై, ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై మాల్దీవుల మంత్రి ఒకరు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీచ్ టూరిజంలో మాల్దీవుల నుంచి ఇండియాకు గట్టి పోటీ ఎదురవుతుంది, అది తట్టుకోలేకే మాల్దీవులను ఇండియా అటాక్ చేస్తుంది అని ఓ మంత్రి అన్నారు. ఇక మాల్దీవులకు చెందిన మరో మంత్రి ప్రధాని మోదీపై వ్యక్తిగతంగా దాడి చేశారు. మోదీ ఒక క్లోన్, ఇజ్రాయెల్ చేతుల్లో కీలుబొమ్మ మోదీ, లైఫ్ జాకెట్ వేసుకుని డైవ్ చేస్తున్నారు అని ట్వీట్లు చేశారు. మాల్దీవుల యూత్ ఎంపవర్మెంట్ డిప్యూటీ మినిస్టర్ షియూనా ఆమె వ్యాఖ్యలపై సర్వత్రా నిరసన వ్యక్తమవడంతో ఆ ట్వీట్ని డిలీట్ చేశారు. భారత్ మాల్దీవుల బంధానికి బీటలు. వాస్తవానికి గడిచిన కొన్నేళ్ల ముందు వరకు భారత్ మాల్దీవుల మధ్య సత్సంబంధాలే ఉండేవి. మాల్దీవుల ప్రధాన మిత్రదేశంగా ఉండేది ఇండియా. అంతేకాకుండా అక్కడ ఇండియా ఫస్ట్ అన్నట్టు పాలసీలు ఉండేవి. కానీ 2023 నవంబర్లో మహమ్మద్ ముయిజ్జు అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుంచి పరిస్థితుల్లో మార్పులు కనిపిస్తున్నాయి. ఆది నుంచి ఆయన ఇండియాకు వ్యతిరేకంగానే మాట్లాడుతూ వస్తున్నారు. ఇండియా ఫస్ట్ పాలసీ మారుస్తానని, తమ దేశంలో 75 ఇండియన్ మిలిటరీ సిబ్బందిని వెనక్కి పంపించేస్తానని ఎన్నికల హామీల్లో పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో మాల్దీవుల ప్రభుత్వం, భారతీయులు మండిపడుతున్నారు. మరీ ముఖ్యంగా బాలీవుడ్ తారలు బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ నెట్టింట ట్వీట్లు చేస్తున్నారు. మాల్దీవుల బదులు ఇండియాలోని సుందరమైన ద్వీపాలను సందర్శించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ జాబితాలో ప్రముఖ నటులు అక్షయ్ కుమార్, జాన్ అబ్రహం, మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్లు ఉన్నారు. ఏది ఏమైనా ఇండియాతో గొడవలతో మాల్దీవులకే నష్టం అని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ వివాదం మొదలైన కొన్ని గంటల్లోనే 8,000కు పైగా హోటల్ బుకింగ్స్ ని, 2,500కు పైగా ఫ్లైట్ టికెట్స్ ని రద్దు చేసుకున్నారు భారతీయులు. ఇది మాల్దీవుల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపించే అవకాశం ఉంది.